నేను నా పేరు సామల హరిరామ్. నేను కరీంనగర్ బ్రాంచ్ మేనేజర్ని. మా ఫర్మ్ వచ్చేసి శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ. ఈరోజు మన కరీంనగర్ డిస్టిక్ తరఫున ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో జాబ్ మేళా అనేది నిర్వహించడం జరిగినది. ఈ జాబ్ మేళాలో నాతో పాటు మా సీనియర్ డైరెక్టర్ నాగుల కమలా మేడం గారు, తర్వాత మా దగ్గర ఏబిఎస్ వర్క్ చేసే సామల ప్రతిభా మేడం గారు, తర్వాత పెద్దపల్లి తరఫున సీనియర్ ఎంఎస్ అనేది ఆ, దేవదాస్ సార్. దేవదాస్ సార్ అనేది హ్యూమన్ రైట్స్ కమిషన్ ద్వారా కూడా పెద్దపల్లి ప్రెసిడెంట్గా వర్క్ చేస్తారు.
నాలుగు శుక్రవారం రోజున కరీంనగర్లోని ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో జాబ్ మేళా నిర్వహించడం జరిగినది. ఈ జాబ్ మేళా కార్యక్రమంలో మన శివసాయి కంపెనీ తరపున, శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ తరపున శ్రీమతి శ్రీ నాగుల కమలా మేడం గారు ముఖ్య అతిథిగా హాజరవ్వడం జరిగినది. మేడం గారితో పాటు కరీంనగర్ బ్రాంచ్ మేనేజర్ సామల హరిరామ్ సార్ గారు, శ్రీమతి శ్రీ సామల ప్రతిభా మేడం గారు మరియు పెద్దపల్లి మానవ హక్కుల అధ్యక్షులు ఎస్ దేవదాస్ సార్ గారు హాజరు కావడం జరిగినది. ఈ జాబ్ మేళాలో నిరుద్యోగుల యొక్క బయోడేటాను తీసుకొని కంపెనీ యొక్క పూర్తి వివరాలు చెప్పడం జరిగినది.